నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో కార్మికులు ఆందోళనకు దిగారు. కాంట్రాక్టర్లు, సూపర్వైజర్లు వేధింపులకు నిరసనగా విధులు బహిష్కరించిన ధర్నా చేశారు. ఇక రాత్రి వేళల్లో అటెండెన్స్ పేరుతో వేధింపులకు గురి చేస్తున్నారని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. తమపై దురుసుగా ప్రవర్తిస్తున్నారని, ప్రశ్నిస్తే పనిలో నుంచి తొలగిస్తామని బెదిరిస్తున్నారని బాధిత కార్మికులు ఆరోపణలు చేస్తున్నారు. గత రాత్రి ఫోటోలు తీస్తూ వేధింపులకు గురి చేయడంతో ఓ కార్మికురాలు భయంతో అస్వస్థకు గురైందని మండిపడుతున్నారు. వేధింపులకు గురి చేస్తున్న కాంట్రాక్టర్లు, సూపర్వైజర్లపై చర్యలు తీసుకోవాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. కార్మికుల ధర్నా నేపథ్యంలో ఆసుపత్రిలో వైద్య సేవలకు ఆటంకం కలిగింది.
చేసుకున్న తర్వాత అక్కడ సూపర్వైజర్లు వచ్చి ఇక్కడ ఫోటోలు దింపుతారు సార్. ఎందుకు దింపుతున్నారు అని మేము అడుగుతున్నాం. అడిగితే మేము అట్లనే దింపుతాం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు, మిమ్మల్ని తీసి అల్లేస్తాం అది ఇది అని మస్తు ఇబ్బంది పెడుతున్నారు సార్. మమ్మల్ని నైట్ తొమ్మిదిన్నర పదింటికి వస్తారు సార్. మమ్మల్ని వచ్చి మేము తినే టైం అలా వస్తారు, మమ్మల్ని ఇబ్బంది పెడతారు, మస్తు టార్చర్ చూపిస్తారు సార్ మాకు. ఇప్పుడు రెస్పెక్ట్ లేకపోతే మాట్లాడుతున్నారు, అది ఇది అంటారు, అసలు చిల్లర మాటలు మాట్లాడతారు సార్ వాళ్ళు. నైట్ కాంట్రాక్టర్ వచ్చిండు, మరి వచ్చి ఇట్లా ఇబ్బంది పెట్టడం న్యాయమేనా సార్? నలుగురు సూపర్ ముగ్గురు సూపర్వైజర్ నుంచి ఆ కాంట్రాక్టర్ వచ్చిండు. రోజు వచ్చే సూపర్వైజర్ కాదు ఆయన, మా సూపర్వైజర్ అటెండెన్స్ వేసుకుంటుండు. వేసుకున్న తర్వాత మేము మా పనికి మేము వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయినాక మా సూపర్వైజర్ మమ్మల్ని దింపు, మా సూపర్వైజర్ దింపుకోవాలి, ఏమన్నా ఉంటే మా పని విషయం వల్ల మా సూపర్వైజర్ దింపుకుంటారు సార్. ఇంకో సూపర్వైజర్ వచ్చేది ఎక్కడిది? మా అసలు మా వార్డుకు ఇంకో సూపర్వైజర్ ఎందుకు వస్తాడు?
ఊడుస్తుంటే నేను కల్పన అనే టైం ఇద్దరమే ఉన్నాం సార్. ఊడుస్తుంటే అక్కడికి ఇక్క ఒక ఆయన వచ్చిండు సార్. ఆ సార్ని నేను సరిగ్గా చూడలేదు సార్. సూపర్వైజర్ అటు ఇక్కడ సూపర్వైజరు ఆల్రెడీ మా సూపర్వైజర్ వచ్చిండు, మాకు వర్క్ చెప్పిండు, మేము చేస్తున్నాం. చేస్తుంటే ఆయన వచ్చి ఫొటోస్ తీస్తుండు. ఫొటోస్ తీస్తుంటే ఫొటోస్ ఎందుకు తీస్తుర్రు సార్, తీయకండి, మాకు సూపర్వైజర్ తీసిర్రు, మీరు ఎవరు సార్ అంటే ఏ వన్ ఏజెన్సీ నుంచి వచ్చినామమ్మా, సురేష్ సార్ పంపిస్తే అన్నాడు. అయితే మీరు తీయకండి, మాకు మా సార్ తీసిండు ఆల్రెడీ, మీరు నెగిటివ్గా తీస్తుర్రు, ఎట్లా తీస్తుర్రు.
ఇక నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో కార్మికులు ఆందోళనకు దిగారు. కాంట్రాక్టర్లు, సూపర్వైజర్ల వేధింపులకు నిరసనగా విధులు బహిష్కరించి ధర్నా చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. ఎస్ కిరణ్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? కార్మికులు ధర్నా చేస్తున్నట్లు తెలుస్తుంది. అసలు కార్మికులు ఏమంటున్నారు ఈ సంఘటనకు సంబంధించి?
సునీత, నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో కాంట్రాక్టు కార్మికులు ఆందోళన దిగారు. అందులో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు, సూపర్వైజర్లు వేధింపులకు గురి చేస్తున్నారని నిరసిస్తూ ఆసుపత్రి ముందు పెద్ద ఎత్తున ధర్నా చేశారు. అయితే రాత్రి సమయంలో అటెండెన్స్ పేరుతో ఫోటోలు తీస్తూ వేధింపులకు గురి చేస్తున్నారని అక్కడ కార్మికులు ఆరోపణలు అయితే చేస్తా ఉన్నారు. ఒక్కసారిగా అటు ఫోటోలు తీస్తూ బెదిరించడంతో అందులో ఉన్నటువంటి ఒక కార్మికురాలు అస్వస్థతకు గురై బీపీ డౌన్ అయి మంచం పట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో దానికి నిరసనగా కూడా అక్కడ ఉన్నటువంటి దాదాపు డెబ్బై నుంచి ఎనభై మంది కార్మికులు ఆసుపత్రి ముందు ఆందోళనకు దిగారు. ఎవరైతే వేధింపులకు గురి చేస్తున్నారో కాంట్రాక్టర్లు, సూపర్వైజర్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. అయితే గత కొంతకాలంగా అక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్లు కావచ్చు, కాంట్రాక్టర్లు ఆ వేధించే వారిని ఒకవేళ ప్రశ్నిస్తే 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 బెదిరింపులకు గురి చేస్తూ అక్కడ అంటే పనిలో నుంచి తీసేస్తారని కూడా తీసేస్తామని బెదిరిస్తున్నారని కూడా అక్కడ ఉన్నటువంటి కార్మికులైతే ఆరోపణలు అయితే చేస్తా ఉన్నారు. అయితే ఇప్పటికే చాలీ చాలని జీతంతో పనిచేస్తున్నటువంటి తమకు ఈ వేధింపులు ఎక్కువయ్యాయని వీరిపై చర్యలు తీసుకోవాలనే డిమాండ్ అయితే ఆ కార్మికులు అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. మరోవైపు కార్మికులు ఆందోళనతో కూడా కొంత కాసేపు అక్కడ వైద్య సేవలకు అయితే ఆటంకం కలిగింది. అయితే ఉన్నతాధికారులు జోక్యం చేసుకోవడంతో ఆ ప్రస్తుతం అయితే కార్మికులు ఆందోళన విరమించారు. Sunitha.
Right Kiran, thank you.